వెల్కమ్ టు రూలింగ్ వన్ టీవీ న్యూస్ ఖమ్మం కలెక్టరేట్ లో రిటర్నింగ్ అధికారి ఖమ్మం జిల్లా కలెక్టర్ విపి గౌతమ్ కు ఖమ్మం బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా నామా నాగేశ్వరరావు తన నామినేషన్ పత్రాలను బుధవారం దాఖలు చేశారు అభ్యర్థి నామా వెంట మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ ఎమ్మెల్సీ తాత మధు ఎంపీలు వద్రాజు రవిచంద్ర బండి పార్థసార్థి రెడ్డి మాజీ ఎమ్మెల్యే సమ్ర వెంకట వీరయ్యలు ఉన్నారు ఇప్పుడే నామినేషన్ వేసి మీ దగ్గరకు రావటం జరిగింది మా నాయకుడు కేసీఆర్ గారు ఆశీర్వదించి బీఫామ్ ఇచ్చి ప్రజల దగ్గరికి ఖమ్మం జిల్లా ప్రజల దగ్గరికి పంపించడం జరిగింది దాంట్లో భాగంగా పార్టీ తరఫున ఈ రోజున నామినేషన్ వేశాను ఖమ్మం జిల్లా ప్రజలు నేను కోరుకునేది ఒకటే నేను ఖమ్మం జిల్లా ఒక రైతు బిడ్డని ఈ రైతు బిడ్డని మీరు ఎన్నో సార్లు ఆశీర్వదించారు పార్లమెంట్ కు పంపించారు మీరు ఆశీర్వదించి పార్లమెంట్కి పంపించిన ప్రతిసారి కూడా రైతు సమస్యల మీద బడుగు మలిగిన సమ వర్గాల సమస్యల మీద రాష్ట్ర సమస్యల మీద దేశ సమస్యల మీద రాష్ట్రానికి రావాల్సినటువంటి హక్కుల మీద రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రాజెక్టుల మీద రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధుల మీద రాష్ట్ర ప్రజలకి అన్ని విధాలు కూడా ఏ ఇష్యూస్ ఉంటే అన్ని కూడా పార్లమెంట్లో లేవలెత్తాం ఈ రోజున మళ్ళొక్కసారి ఖమ్మం జిల్లా ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నా నా పార్లమెంట్ కాన్షియన్స్ ఉన్నటువంటి ప్రతి ఒక్కర ఒక్క ఓటర్ని కూడా కోరుకుంటున్నా మళ్ళొక్కసారి మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించండి గత పాతిక సంవత్సరాల నుంచి నేను రాజకీయాల్లో ఉన్నాను మీ వాడిగా నన్ను ఆశీర్వదించారు పాతిక సంవత్సరాల నుంచి మచ్చి ఎవరు కూడా ఏలెత్తి చూపినటువంటి విధంగా ఖమ్మం జిల్లా ప్రజలకి సేవ చేశారు నా ఇంటికి వచ్చిన నా ఆఫీస్కి వచ్చిన కులాలకి మతాలకి వర్గాలకి అతీతంగా అందరినీ కూడా కలుపుకొని పోయినా ఆ విధంగానే పార్లమెంట్లో కూడా అన్ని విషయాలు కూడా లేవనెత్తిన ఇవాళ తెలంగాణ నుంచి పార్లమెంట్లో తెలంగాణ తరఫున ప్రశ్నించే గొంతు అవసరం అది సాధ్యపడేది బీఆర్ఎస్ ఎంపీలకు మాత్రమే అందుకనే బీఆర్ఎస్ ఎంపీగా నేను నాతో పాటుగా రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎంపీలందరినీ కూడా రాష్ట్ర ప్రజలు కూడా ఆశీర్వదించాల్సిన అవసరం ఉన్నది ఎందుకునంటే ఇవాళ కనుక చూసినట్టయితే మా నాయకుడు పోరాడి సాధించిన తెలంగాణ ఆ రోజున పార్లమెంట్ సాక్షిగా పార్లమెంట్లో ఆ రోజున మరి వారు వారితో పాటు ఇంకొకళ్ళు ఉన్నప్పుడు కూడా పోరాటం చేయటం వల్ల పార్లమెంట్లో బిల్లు పెట్టాల్సిన అవసరం ఉంది ఆ విధంగా మా నాయకుడు పోరాడాడు మనకి తెలంగాణ వచ్చింది వచ్చిన తెలంగాణని గత పది సంవత్సరాల నుంచి అన్ని విధాలు కూడా డెవలప్ చేసినాం ఇవాళ పార్లమెంట్ సాక్షిగానే ఎన్నో సార్లు ఎన్నో విషయాలలో మాట్లాడినప్పుడు మన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అన్ని రాష్ట్రాల కంటే ముందుందని చెప్పి పార్లమెంట్ సాక్షిక రికార్డెడ్ రికార్డెడ్గా ఉన్నటువంటి విషయాలు మళ్ళా తెలంగాణ ప్రజలను కోరుకుంటున్నా ఇంకా మనకి తెలంగాణకి రావాల్సినటువంటి విభజన చట్టం అంశాలు అయితే ఇంకా తెలంగాణకి రావాల్సిన ప్రాజెక్టులు అయితే నిధులైతాయి వీటి మీద పార్లమెంట్ లో గొంతు ఎత్తాల్సిన అవసరం ఉన్నది కాబట్టి ఖచ్చితంగా కూడా ఈసారి నన్ను ఆశీర్వదించండి నా గుర్తు కారు గుర్తు కారు గుర్తు మీద ఓటేసి ఒక ఖమ్మం జిల్లా బిడ్డగా ఒక రైతు బిడ్డగా పాతిక సంవత్సరాల నుంచి మీ అందరికి అందుబాటులో ఉన్నటువంటి వాడిగా నన్ను అందరు కూడా ఆశీర్వదించి నాకు ఓటేయాలని మీ ద్వారా Ele ia just